దేవుడు తన వాక్యము దీవించునుగాక. కూర్చుందాం. పిల్లలకు అది ముందుకు వచ్చి కూర్చోండి. సమయంలో రాజు గారు వచ్చి ఒక పాట పాడిన తర్వాత దేవుని వాక్యాన్ని మనం విందాం. వాక్యానికి ముందు చిన్న సాక్ష్యాన్ని పంచుకుంటారు.
ముందుగా దేవదేవునికి వందనాలండి. అలాగే దైవ సేవకులు పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, కూడిన సహోదరులందరికీ వందనాలు. ఈ జీవితం విలువైనది, నరులారా తిరిగి రండి చలవైనది. ఎందుకంటే ఇది కీర్తనలో తొంభై ఒక కీర్తన, దావీదు భక్తుడు రాసిన కీర్తన. ఈ జీవితం విలువైనది, నరులారా రండని తెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని తెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని తెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. స్తోత్రం. చప్పట్లు కొడదాం. ఎంతకాలం బ్రతికినా మనం దేవుని దగ్గరికి చేరాలి. ఈ లోకం శాశ్వతం కాదు, మన సంపాదన శాశ్వతం కాదు, మన బంధువులు శాశ్వతం కాదు, ఎవరూ మనకు శాశ్వతం కాదు. పరలోకమే మనకు శాశ్వతం. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేదప్పుడు ఏది పట్టుకుని పోవు. స్తోత్రం. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేదప్పుడు ఏది పట్టుకుని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీవు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాడదాం. మరణం చిన్న పెద్ద ఎవరిని చూడదు, అందరినీ పిలుస్తుంది. ఎవరమైనా ప్రభు పిలిస్తే వెళ్ళవలసిన వారమే. ఈ లోకం మన శాశ్వతం కాదు. పాడదాం. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు?
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు?
నరుడెవడు?
కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు?
కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు?
చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి.
పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి.
కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి.
కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
పాపులకి చోటు లేదు పరలోకంలో. యేసు రక్తంలో కడగబడితేనే నువ్వు పరలోకంలో చేరగలవు.
నువ్వు పరలోకం చేరగలవు.
తెలుసుకోవాలి. మనం బ్రతుకుండగానే ఈ విషయాలన్నీ తెలుసుకుంటే రేపు పరలోకం మన స్వాస్థ్యం అవుతుంది.
తెలుసుకోవాలి. మనం బ్రతికుండగానే ఈ విషయాలను తెలుసుకుంటే రేపు పరలోకం మన స్వార్థం అవుతుంది.
స్తోత్రం. పాపులకు చోటు లేదు పరలోకపునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకపునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు.
లోకమునందు అందుకే మార్పు చెందు మరణానికి ముందు.
యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నా పాపానికి మందు.
యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నా పాపానికి మందు.
కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు.
కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు, కడగ పిల్ల విందు.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు.
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో
నీ ఉండుటకు ఈ జీవితం విలువైనదే, నరులారా రండది సెలవైనదే. ఈ జీవితం విలువైనదే, నరులారా రండని సెలవైనది, నరులారా రండని సెలవైనది, నరులారా రండని సెలవైనది. హల్లెలూయా. హల్లెలూయా.
మంచిది. ఈ సమయంలో మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉంది. అది మన సంఘస్థులైన మా మాట్లాడుకున్నాం ఉండి ప్రభాకర్ గారి యొక్క భార్య గారు విమలామణి గారు జ్ఞాపకార్థం కనుక భర్త గారు అయినటువంటి ప్రభాకర్ గారు వచ్చి ఆవిడ గురించి ఒకటి రెండు మాటలు తెలియజేస్తారు. వాళ్ళ మానవుడు పాస్ అయిన దాన్ని బట్టి రండి.
ముందుగా దేవాది దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువుకు వందనాలండి. అలాగే సంఘ కాపరి పాస్టర్ గారికి పాస్టర్ గారికి కూడా వందనాలు. కూడి వచ్చి ఉన్నటువంటి సంఘ బిడ్డలందరికీ కూడా నా నిండు వందనాలు చెల్లిస్తున్నానండి. ఈరోజు ఇరవై ఏడో తారీఖు అంటే ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖున నా భార్య ప్రభు ప్రభులో నిద్రించినటువంటి రోజు. అయితే ముందుగా మా వివాహం జరిగే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు మే ఇరవై రెండవ తారీఖున జరిగింది. అలాగే మా సంసార జీవితంలో ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా, పొరపచ్చాలు రాకుండా, అటు వాళ్ళ తల్లిదండ్రుల వైపు నుండి మా తల్లిదండ్రుల వైపు నుంచి కానీ ఏమి లేకుండా దేవుడు చక్కగా నడిపించుకుంటూ నలభై సంవత్సరాలు మేము సుఖమైన జీవితం గడపడానికి ప్రభు కృప చూపించారు. అయితే మిగిలిన మొత్తం మీద నలభై రెండు సంవత్సరాలు అయితే మిగిలిన రెండు సంవత్సరాలు కూడా ఆవిడ అనుకోకుండా లేనిపోయిన వ్యాధి సంక్రమించి ఎన్ని అంటే మా మానవుగా మనం ప్రయత్నాలు చేస్తాము, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా అది మాకు ఫలితం కనపడలేదు. ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల పదిహేడు సంవత్సరంలో ప్రభువునందు తను నిద్రించింది. ఈ రోజుకి ఎనిమిదో సంవత్సరం పూర్తవుతుందండి. దాన్ని పురస్కరించుకొని అంటే గత సంవత్సరాలుగా మరి చేయలేకపోయినప్పటికీ ఈ సంవత్సరం దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుకుంటకు దేవుడు కృప చూపించాడు కనుక సంఘం సంఘం అందరికీ కూడా చిన్న ప్రేమ ఉంది ఏర్పాటు చేయాలని ఆలోచన కలిగి ఈ రోజున అందరికీ కూడా ప్రేమ ఉంది ఏర్పాటు చేసి ఉన్నాము. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని సజావుగా జరగడానికి మీ అందరికీ సహకరించాలని కోరుకుంటూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
Thank you sir, వందనాలండి. మరండి. మరి వీరి యొక్క మనవడు గారు టెన్త్ క్లాసు పాస్ అయినందుకు మరి సాక్ష్యం చెప్తానని సహోదరు తెలియజేశారు. అలాగే మనం ప్రార్థించిన సంఘంలో వచ్చి ఆ రోజు అట్ట తీసుకుని పెన్ను తీసుకుని ప్రార్థన చేయించుకుని వాళ్ళందరూ పాస్ అయ్యారండి. దేవుని స్తోత్రం. ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు, ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యారు, సెకండ్ ఇయర్ పాస్ అయ్యారు, టెన్త్ క్లాసులో పాస్ అయ్యారు. ఒకవేళ ఎవరైనా తప్పితే మరలా దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చేలాగున వారి కొరకు ప్రార్థన చేయండి.
వందనాలండి పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి వందనాలండి. సంఘ బిడ్డలకి అందరూ వందనాలు. పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు ఎంతో ప్రార్థన చేశారు, మీరు సంఘ బిడ్డలు ఎంతో ప్రార్థన చేశారు. కానీ ఆ బిడ్డ ఇలాగా వస్తాడని కూడా నేను కల్లో కూడా అనుకోలేదు. పా వెళ్ళి సార్ గారిని అడిగేదాన్ని, అమ్మ స్కూల్కి వస్తే బాగానే చదువుతాడమ్మా, లేకపోతే చదవడమ్మా అది శ్రద్ధ పెడతలేను. డాబాల మీద కూడా పడుకుంటాడు, వెళ్తానని మాకు చెప్పాడు కానీ డాబాల మీద పడుకుంటాడు. ఈ బిడ్డ ఎలాగ అనుకున్నా దేవుణ్ణి అడుక్కుండేదాన్ని, నాయన తండ్రి ప్రభువా నువ్వు ఉన్నావు, నన్ను అన్నీ కాసి కాపాడుతావు. ఒకప్పుడు ఆ బిడ్డ సావు బతుకుల్లో కూడా నువ్వే రక్షించు, అన్నీ ఆయన్ని కాసి కాపాడుతున్నావు తండ్రి. కూత పేస అయితే చాలు తండ్రి అని నేను కోరుకున్నాను. అంతకంటే రెట్టింపు ఇచ్చాడు నా తండ్రి ప్రభు. ఎన్ని ఇచ్చినా ఆ రుణం తీర్చుకోలేను నేను. ఒకప్పుడు సావు బతుకులో ప ఎనిమిది గంటల టైం ఇచ్చారు. ఆ టైంలో కూడా దేవుడు ఆయన ఎంతో రక్షించి కాసి కాపాడి, ఇప్పుడు కూడా ఎంతో కాసి కాపాడాడు. ఆ దేవుడికి ఏమి ఇచ్చినా ఈ రుణం తీర్చుకోలేను. వాళ్ళలో ఉన్న యాతన, ఆ పిల్లల కోసం నేను ఎంతో యాతన పడుతున్నాను. నాలో ఉన్న బాధ అంతా ఒక్క దేవుడికే తెలుసు. నేను ఎంత యాతన పడుతున్నాను, సన్నిధిలో కూడా రాలేకపోతున్నాను, నా బాధ ఆయనకు తెలుసు. మరి సన్నిధిలో రావట్లేదని కూడా బాధ నాకు ఉంది, నా బాధ నాకు తెలుసు. నేను చేసిన సన్నిధికి రాలేకపోతున్నాను, నా తప్పు కూడా నాకు తెలుసు. నాయన సన్నిధికి నడిపించినట్టు కూడా చేయి, నన్ను ఎంతో కాసి కాపాడుతున్నావు. నాలుగు వందల నల నాలుగు వందల యాభై నాలుగు వచ్చినాయి. నా బిడ్డకి చిన్నది కోరుకున్నాను, కానీ అంతకంటే రెట్టింపించాడు నా బిడ్డ.
ఇవాళ ఎంతో కాసి కాపాడాడు. ఈ చిన్న సాక్ష్యం.
ఆమేన్. హల్లెలూయా. చెప్పగడదాం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కూతు పాస్ అయితే చాలు అనుకుంది ఆవిడ. ఎన్ని వచ్చాయి? నాలుగు వందల దాటేసి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నేను చెప్తాను, ఎప్పుడు దేవుని మందిరాన్ని ఎవరు విడిచిపెట్టకూడదు. ఆవిడ పశ్చాత్తాపడింది, అనేక సార్లు నేను మందిరాన్ని పోగొట్టుకున్నాను, ఆదివారం పోగొట్టుకున్నానని. దయచేసి చెప్తున్నాను, ఎవ్వరు కూడా దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయవద్దు, ఆరాధన మానవద్దు. చూడండి, పరీక్ష రాయిపోవటం మానేస్తే ఏమవుతాం? పాస్ అవుతామా? పాస్ అవ్వం. అలాగే దేవుని మందిరానికి కూడా రాకుండా ఆగిపోతే ఏమవుతాం? దేవునిలో మనం పాస్ అవ్వం, దేవునిలో మనం ఉండలేం. కాబట్టి దేవునిలో నిలిచి ఉండాలంటే ఆయన సన్నిధిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా మనం దేవుని నామాన్ని మహింపరచాలి, ఆయనతో సాహసం చేయాలి. దేవునికే మహిమ కలుగునుగాక. మరొక సాక్ష్యం క్లుప్తంగా విందాము, వర్తమానంలోకి వెళ్ళిపోదాం.
సంఘ సహోదరులందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నానండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే అండి, నాకు ఈ వారంలో ఒక మంచి దర్శనం, ఒక స్వప్నం వచ్చిందండి. మరి ఎప్పుడు ప్రతిరోజు పడుకునేటప్పుడు నేను వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని పడుకుంటానండి. అస్తమాను దేవుని స్మరించుకుంటానే ఉంటాను. పడుకునే ముందు మాత్రం కాసేపు వాక్యం చదువుకుంటాను. పది పదిన్నర టైంలో, అంటే అప్పుడు అన్ని సీరియల్ అయిపోతాయి, అందుకని అప్పుడు చదువుకుంటుంది అనుకుంటున్నారేమో, కాదండి. మరి ఎందుకంటే ఏదో లోకంలో ఉన్నాం కాబట్టి కాసేపు చూస్తాం టీవీ, అది తప్పే. దాని నుంచి కూడా విడిపించమని దేవుణ్ణి అడుగుతున్నాను. ప్రతిరోజు కూడా వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని పడుకుంటాను. చక్కని దర్శనం దేవుడు నాకు చూపించారండి. పాస్టర్ అమ్మగారు పాస్టర్ గారును నాకు కొంత పరిచర్యను అప్పగించారండి. మీరు అక్కడ జరిపించండి, మేము వేరే చోటకి వెళ్తున్నాము, ఈరోజు మీరు.